పూరి పెళ్లి కూతురుగా తయారైపోయి చాలా సంతోషపడుతూ ఉంటే శివ బాధపడుతూ ఉంటాడు. బిందు కూడా ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. తర్వాత గోరింటాకు మత్తు పదార్థాల బాక్స్ని ఓపెన్ చేసి ఒక మత్తు పదార్థాల కవర్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఇది మత్తు పదార్థం డ్రగ్స్ పిన్ని, వీటిలో కనుక అరెస్ట్ అయితే తక్కువలో తక్కువ 7 ఏళ్ళు జైలు శిక్ష పడుతుందని అపూర్వ చెప్తుంటే గోరింటాకు షాకింగ్గా వింటూ ఉంటుంది. భూమి వచ్చి నిశ్చయ తాంబూలాలు అందుకోమని బతిమలాడటంతో అపూర్వ ఒప్పుకొని ఉంటుంది. దాంతో ఆ మత్తు పదార్థాల్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని శరత్చంద్రతో పాటి కారులో బయలుదేరుతూ ఉంటే చెర్రీ నక్షత్ర ఇద్దరు బైక్లో బయలుదేరుతూ ఉంటారు. తర్వాత గగన్ కూడా రెడీ అయిపోయి ఇంటికి వచ్చిన భూమి వైపు చూస్తూ ఏంటని భూమి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ అడుగుతూ ఉంటే నిశ్చయ తాంబూలాలు అందుకోవటానికి మా నాన్న ఒప్పుకున్నాడు బావా అంటూ భూమి చాలా సంతోషంగా గగన్ గుండెలపై షర్టుపై ముద్దు పెడుతుంది. అదేంటి బావా, ముద్దు పెట్టే వరకు అలాగే ఉండొచ్చు కదా, చూడు షర్టు ఎలా పాడైపోయిందో అని గగన్ షర్టుపై ఉన్న తన లిప్స్టిక్ ముద్రల్ని, కొంచెం చెదిరిన లిప్స్టిక్ ముద్రల్ని భూమి చూపిస్తూ ఉంటుంది. ఉండు బావా నేను తుడిపేస్తాను, షర్టు బాగుండాలి కదా అని భూమి చేయి వేస్తూ ఉంటే ఆహా లేదు లేదు, ఈరోజు మొత్తం ఇదే షర్టుతో తిరుగుతాను అని గగన్ చాలా సంతోషంగా చెప్తూ ఉండటంతో భూమి షాకింగ్గా వింటూ మళ్ళీ సంతోషపడుతూ కోటుని వేస్తూ ఉంటుంది. భూమి అలా కోటు తొడుగుతూ ఉంటే గగన్ వేయించుకుంటూ ఉండటంతో భూమి ఇంకా ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత భూమి గగన్ ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు పెట్టుకొని చూసుకుంటూ మైమర్చిపోయి చూసుకుంటూ ఉంటే అప్పుడే అపూర్వ డ్రగ్స్ బ్యాగ్తో కారు దిగి లోపలికి వస్తూ ఉంటుంది. శరత్చంద్ర కూడా అపూర్వ వెనకాలే వస్తూ ఉంటాడు.